హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మేము బయట వెళ్ళేసి అవ్వాతాతలకి అయితే చూడండి ఇక్కడ ఎగ్ రైస్ అలాగే వెజ్ రైస్ తెచ్చామండి. ఇప్పుడు తీసుకుని వెళ్ళి అక్కడ అవ్వాతాతలకు వడ్డిస్తామండి. ఫ్రెండ్స్ ఎగ్ రైస్ అండి, చూడండి డబుల్ ఎగ్ వేసి వేపించుకుని వచ్చామన్నమాట. 5 ఎగ్ రైస్ తీసుకొచ్చామండి అవ్వాతాతలకి. ఇంకా ఇద్దరు వెజ్ కదండి, వాళ్ళకి వెజ్ ఫ్రైడ్ రైస్. ఫ్రెండ్స్ చూడండి, ఆశ్రమంలో మామూలుగా సాయంకాలం అయిందంటే ఇక్కడ అవ్వాళ్ళు ఎవరో ఒకరు ఇక్కడ దీపం పెడతారండి. విఘ్నేశ్వర స్వామి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ముందు రోజు పెడతారండి ఇక్కడ దీపం అయితే. ఇంకా ఆశ్రమంలో చెట్లు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదే భోజనం అయితే ఇప్పుడు ఎగ్ రైస్ అంతా తెచ్చాం కదా, అది వడ్డించడానికి వెళ్తున్నామండి. చూపించి చాలా రోజులు అయింది కదా ఇక్కడ ఆశ్రమం అయితే మీకు. చూడండి చెట్లంతా ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ వెళ్ళి కూర్చున్నారండి.
Hi friends.
ఇంకా చూడండి కచాఫ్ కూడా ఉంది. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ అయితే వడ్డిస్తారండి భోజనము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమి అనేసిందంటే నైట్ భోజనం. ఫ్రెండ్స్, నైట్ భోజనము ఎగ్ రైస్ తెచ్చినాము. వెజ్ తినే వాళ్ళకి వెజ్ రైస్ తెచ్చినాము. వచ్చేసిందే ఏమి అనేసిందంటే మేము మునేశ్వరుని పూజకి పోయింది ఫ్రెండ్స్, మా పెద్ద కూతురు ఊరికి. మేము వాడు మటన్ తినేసి వస్తుంది కదా, ఆ ఊరికి కనుక ఎగ్ రైస్ అయినా తీసుకోపోతాము. ఎగ్ రైస్ తీసుకొచ్చిండు చిన్నోళ్ళు పోయిండు. ఇప్పుడు ఎగ్ రైస్ వడ్డిస్తాను చూడండి.
అంటే 2 రోజులే అవుతుందండి మన ఆశ్రమంలో నాన్ వెజ్ భోజనం పెట్టి. తిరగా వెంట వెంటనే నాన్ వెజ్ పెట్టకూడదు అని చెప్పేసి అత్తమ్మ వెజ్ రైస్ తీసుకుందామని చెప్పామండి. అవ్వ కూడా నాన్ వెజ్ తినలేదండి, తిరగా ఎగ్ రైస్ కూడా ముట్టలేదు, అందుకే వెజ్ రైస్ తెచ్చామండి. అవ్వ కూడా వెజ్ రైస్ తిన్నారు. అత్తమ్మ అది మొన్న మునియమ్మకి ఛాన్స్, ఈరోజు జయలక్ష్మి అమ్మకి ఛాన్స్ అండి. ఇంకా వెజ్ వాళ్ళకి వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా ఉందండి, మేము ఎక్కడ తీసుకుంటాము అని చెప్పేసి. బెమెల్ నగర్లో చాలా బాగుంటుందండి. మేము ఇప్పుడు కాదు చాలా నాళ్ళు ఇంకా అక్కడే తీసుకుంటున్నాము. వెజ్ రైస్ కానీ అలాగే ఫ్రైడ్ రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి అక్కడ. డబుల్ ఎగ్ వేసి మేమైతే తీసుకొచ్చామండి. అతను సోముకి వాళ్ళ అమ్మకి ఓటిచ్చాను.
సాస్ వేసుకుంటారు ఎవరన్నా? సాస్.
వద్దా? ఎవరికి వద్దు కదా?
ఇంకా టమాటా సాస్ అయితే ఎవరు తీసుకోలేదండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అందరికి వడ్డించినారు, ఏం వడ్డించినారు చెప్తాను. సాస్ ఎవరు వద్దనేసి సాస్ ఎవరు తీసుకోలేదు, ఆ వాళ్ళు వచ్చేసిందే. వీడియో ఇష్టమైంది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తాతకు షర్ట్ తీసుకున్నాం కదా అత్తమ్మ, చెప్పండి అత్తమ్మ.
అబ్బా నీకు షర్ట్ ఎక్కువ వస్తుంది, రేపు పొద్దునకి ఇస్తాలే.
ఇంకా ఈరోజు పనులు
ఫ్రెండ్స్ తాతకి పండుగ షర్ట్ చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేయలే ఫ్రెండ్స్. ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు, బంగారు పెట్టకపోతుంది కదా. తాతకి మామూలు ఫుల్ షర్ట్ ఎత్తుకొని వచ్చినాము, వచ్చేసి ఫుల్ షర్ట్ కదా వినో, ఫుల్ షర్ట్ ఎత్తుకొని వచ్చినాము, పొద్దునకి ఇస్తాము.
ఆత్మ
అది వచ్చేసింది.
ఎత్తుకోరా అన్న. అన్న ఇంక వాన వస్తుంది అన్న.
వాన వస్తా ఉంది ఇప్పుడు, పొద్దునకి ఎత్తుకుంటాంలే.
మా నమస్కారం చేసుకొని తినండి మా.
తినండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
మొక్కలు భోజనం చేయండి బా. ఇంకా ఉంది, కావాలంటే వేసుకుంటా.
ఇంకా తాతకైతే షర్ట్ అయితే చాలా బాగుందండి, నిజంగా సూపర్గా ఉంది తాతకి షర్ట్ అయితే. ఈరోజైతే మనము మునేశ్వర స్వామి పూజకైతే వెళ్ళాం కదా, అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు పని ముగించుకునేసి తాతకైతే అక్కడే షర్ట్ అయితే తీసుకునేసి వచ్చేసామండి. చాలా బాగుంది ఈ షర్ట్, ఆ షర్ట్ కంటే బాగుందండి. తాతకి ఇంతకుముందు హాఫ్ షర్ట్ ఎత్తుకున్నాం అనమాట. తాతకి అది అభ్యాసం కూడా లేదనిపిస్తుంది హాఫ్ షర్టు. ఇదైతే ఫుల్ షర్ట్ అండి తీసుకున్నది, చాలా బాగుంది. ఇంకా మేమైతే అక్కడ నాన్ వెజ్ తిన్నాం కదండి. ఇక్కడ 2 రోజులే అవుతుంది మన ఆశ్రమంలో నాన్ వెజ్ భోజనం వడ్డించి. ఈరోజు నాన్ వెజ్ వద్దు అని చెప్పేసి ఎగ్ రైసు, వెజ్ రైసు అయితే తెచ్చామండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా మొన్నంతా దోశ అయితే చాలా బాగుండిందండి. భీమ్ రొట్టె, దోశ కాదు భీమ్ రొట్టె చాలా బాగుండింది. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అయి ఉంటుందండి. ఆ వీడియో అయితే అప్లోడే చేయలేదు, మేమైతే ఆ రోజు బయట వెళ్ళాం కదండి. ఎట్లుంది లక్ష్మమ్మ ఎగ్ రైసు?
ఎగ్ రైస్ బాగుంది పా, ఉడుకుడుకో తింటా ఉండము.
ఆమా
అమ్మళ్ళు పెట్టిండారు, తింటా ఉండంపా, ఉడుకుడుక బాగుంది.
ఆమా ఆమా ఆమా. ఫ్రెండ్స్, వర్షం వస్తుంది, మీకు సౌండ్ వినబడుతుంది అనుకుంటున్నాను. మునమ్మ మీదిమా?
మాది వెజ్ రైస్ అండి, చాలా బాగుందయ్యా.
ఆమా అవునమ్మా.
అమ్మళ్ళు ఉడుకుడుకుగా వడ్డించిండారు ఎసడికి.
ఆమా ఆమా. ఎట్లుంది సోమా, బాగుందా? ఇంకా శశి అమ్మనైతే వీడియోల్లో చాలా రేర్ అండి నేను అడిగేది ఎలా ఉంది, అలాగే భోజనం ఏంటి అనేసి నేను అడిగేది చాలా తక్కువ అండి.
బాగుందన్నా, అంబలు పెట్టినా.
శశి అమ్మని కాస్త తక్కువే అడుగుతానండి, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా చెప్తారు, కొందరికి అర్థమయ్యలేదు, అందుకోసమండి. ఇంకా కామాక్షమ్మ ఎట్లుందమ్మా?
ಅಮ್ಮ ಅಮ್ಮ ಚೆನ್ನಾಗೈತೆ egg rice.
Egg rice.
ಏನಲ್ಲ.
ఎట్లయ్యా ఎగ్ రైస్ అంట కూర్చో.
ఓమా, కామాక్షమ్మకి అంతా తెలుసుమా, తెలియనట్లు ఉంటారు అంతే.
ಊಟ್ಲಾಗ ನಮ್ಮ ಯಜಮಾನ್ ಮಾಡ್ತಿರ್ತಾರ.
మరి మాట్లాడే
ఓ, మీ యజమానుడు చేయిస్తా ఉండే నీకు?
ಹೋಟ್ಲಾಗ ಸಪ್ಲೈ.
ఆ, హోటల్లో.
సప్లై చేస్తా ఉండంట.
అవునా?
ಪೂರಿ, egg rice.
అయ్యా, ఊరికి ఫోన్ చేసి అంట 3 రోజు ಒಳಗೆ ಬರ್ತೀನಿ.
హ్మ్. ఆ!
ఇంగ్లీష్ కూడా వాడతారయ్యా వాళ్ళు.
<laughs> కదా!
ఏం వాడతారు తెలుసుంటా ఇంగ్లీష్.
ఆ! మీరు తినండి. తినండి. తింటా మాట్లాడండి కామాక్షమ్మ.
3 రోజు ಒಳಗೆ ಬರ್ತೀನಿ అంటారయ్యా కూతురుకు.
ఆ! ఇంకా
ಅಕ್ಕಿ.
కామాక్షమ్మ హస్బెండ్ అయితే ఎగ్ రైస్ చేయిస్తా ఉండ్రంట. హ్మ్. ఎట్లా కామాక్షమ్మ, ఎప్పుడూ చెప్పలేదే మాకు నువ్వు? ఆ?
ಆತ ಆತ ಇಲ್ಲ, ತಮಾಷೆ ಮಾಡ್ತಾನೆ.
ఆ!
ಅಮ್ಮ ಏನಕ್ಕೆ ಕೇಳು ತರದು, ಅಮ್ಮ ಏನಕ್ಕೆ ಕೇಳು ತರದು.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ಮನೆಗೆ ಇಷ್ಟೊಂದು ಜನ ಬಂದಿವಿ, ಸುಮ್ಮನೆ ಕುಂತೀವಿ.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. ఎంత ఉందా?
ఇంకా మొబైల్‌లో అయితే ఒకసారి డల్‌గా, ఇంకోసారి క్లారిటీగా వస్తాందండి. ఏమైంది ప్రాబ్లమ్ తెలుస్తలేదు ఇక్కడ. అలాగే అవ్వాతాతల్ని ఎలా చూసుకుంటున్నాం అనేసి మన సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూవర్స్ కానీ కమెంట్ చేసి తెలుపుతారనేసి కోరుకుంటున్నామండి.
యోగ చేస్తుందా?
మీకు నచ్చిందా లేదా అనేసి మీ కమెంట్ ద్వారా అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. అవ్వాతాతలకి నిజంగా వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు చూడండి, వర్షం వస్తుంది. ఈ వర్షంలో ఇప్పుడైతే వేడివేడిగా ఎగ్ రైసు, వెజ్ రైసు ఇలా వాళ్ళకి ఏదో ఒకటి కొత్త కొత్తగా, మొన్న అయితే భీమ్ రొట్టి ఇలా ఏదో ఒక వంటకం అయితే కొత్తగా చేపిస్తూనే
బీపీ అంతా హై బీపీ లేదు, ఏం లేదు.
ఉంటారండి.
తక్కువ అనిపిస్తుంది.
అను
ఉప్పు కలుపు తాగుతా ఉన్నారు కదా.
సోముకి రైస్ అంటే చూరా అన్న. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా అను అయితే అక్కడ కూర్చుంది. ఏం చేస్తున్నావు అను ఆడు కూర్చొని? వర్షాన్ని చూస్తా ఉండవా? ఇక్కడెవరు? మొన్న అన్నదాత ఫ్రెండ్స్ నాగవేనక్క, అన్నదాత నాగవేనక్కని బాగా ఆశీర్వదించండి. మన ఆశ్రమంలో అన్నదానం చేశారు మున్సమన్న రెండవ వర్ధంతి సందర్భంగా అండి. రెండవ వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం అయితే ఏర్పాటు చేశారు కదా నాగవేనక్క. నాగవేనక్కకి కాస్త హెల్త్ బాగాలేదంట, ఇప్పుడైతే కాస్త పర్లేదు అని చెప్పారండి. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ చూడండి అవ్వాతాతలతో మాట్లాడుతూ ఉన్నారు.